Hi friends, నమస్తే. Welcome back to our channel. Friends, ఓ మంచి ఇండివిజువల్ House సేల్కి వచ్చిందండి. విజయనగరం రామనారాయణ టెంపుల్ దగ్గర ఈ ఇండివిజువల్ House అవైలబుల్ అండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, మంచి ఇండివిజువల్ House సేల్కి వచ్చిందండి. నూట ఎనభై మూడు గజాల్లో ఇది కన్స్ట్రక్షన్ చేశారు. ఎంట్రన్స్లో వచ్చేసరికి కార్ పార్కింగ్ అండి కంప్లీట్గాను. ఇది వచ్చేసరికి ఎంట్రన్స్ అండి. టైల్స్ కూడా చాలా మంచి వేస్తున్నారు. కంప్లీట్గా సౌత్ ఫేసింగ్ వస్తుందండి. House అయితే చాలా బాగుంది, చాలా బాగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు విత్ సీలింగ్లు అండి కంప్లీట్గాను. ఇది వచ్చేసరికి కిచెన్ అండి, కంప్లీట్గా కిచెన్ అన్నమాట. చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఇది వచ్చేసరికి హాల్ అండి, డైనింగ్ విత్ హాల్ చాలా పెద్దదండి. చాలా బాగా ఇచ్చారు. హాల్ అయితే మాత్రం అద్భుతంగా ఉంది. మీకు మెటీరియల్ అయితే చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేయడానికైతే ఇదిగోండి నాగార్జున సిమెంట్ అండి. నాగార్జున సిమెంట్తోని ఈ House అయితే కన్స్ట్రక్షన్ చేశారండి కంప్లీట్గాను. పుట్టీలు వచ్చేసరికి జేకే వాల్ పుట్టి అనమాట కంప్లీట్గాను. పెయింటింగ్ వచ్చేసరికి ఏషియన్ పెయింట్స్ వేస్తున్నామండి. House అయితే బ్రహ్మాండంగా చాలా బాగుంటుందండి. House అయితే మాత్రం మీకు కంప్లీట్గా ఇది వచ్చేసరికి హాల్ అండి. హాల్ అయితే మాత్రం అద్భుతంగా ఉంటుంది. హాల్ చాలా పెద్దది ఇచ్చారనమాట, కంప్లీట్గా విత్ సీలింగ్ అనమాట. మీకు సెట్ బ్యాక్స్ కూడా చాలా పెద్దదిగా ఇచ్చారండి. సెట్ బ్యాక్స్ కూడా చాలా బాగుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇది వచ్చేసరికి బాత్రూమ్ అండి. కామన్ బాత్రూమ్ బ్యాక్ సైడ్ ఇచ్చారనమాట. ఇది వచ్చేసరికి బోర్ అండి. ఇక్కడ బోర్ ఇక్కడ తీశారు. మీ సెట్ బ్యాక్స్ అయితే మాత్రం చాలా బాగుందండి. సెట్ బ్యాక్స్ కూడాను లేఅవుట్ అయితే మాత్రం చాలా బాగుంది, ఉడా లేఅవుట్. మీకు కామన్ బాత్రూమ్ కూడా చాలా పెద్దది ఇచ్చారండి. హాల్ అయితే మాత్రం చాలా పెద్దది. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దదండి. మాస్టర్ బెడ్రూమ్ అయితే అద్భుతంగా ఉంది. మీకు పెయింటింగ్స్ బ్యాలెన్స్ ఉన్నాయండి. టైల్స్ పెయింటింగ్స్ బ్యాలెన్స్ ఉన్నాయండి. కంప్లీట్గా సేఫ్టీ గ్రిల్స్ ఇస్తున్నారు. విండోస్ కూడా చాలా పెద్ద పెట్టారండి. ఇండివిజువల్ House అయితే మాత్రం అద్భుతంగా ఉంటుంది. నైంటీ పర్సెంటేజ్ మీకు బ్యాంక్ లోన్ వస్తుందండి. మీకు అన్ని బ్యాంకుల లోన్ కూడా వస్తుందండి. స్టేట్ బ్యాంక్, హెచ్డిఎఫ్సి, ఓవరాల్గా గవర్నమెంట్ బ్యాంక్స్ అన్ని లోన్లు వస్తుందండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూము.
మీకు ఇక్కడ నుంచి వై జంక్షన్ ఉంది కదండి, విజయనగరం వై జంక్షన్, వీటి అగ్రహారం ఉంది, వన్ కేఎం వస్తుందండి. కంప్లీట్గా చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మీకు అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు కంప్లీట్గాను. ఇది వచ్చేసరికి అటాచ్డ్ బాత్రూమ్ అండి. మీకు నాలుగు వైపులా సెట్ బ్యాక్స్ అయితే మాత్రం చాలా బాగా ఇచ్చారండి, నాలుగు వైపులను. ఇది వచ్చేసరికి మీకు సెట్ బ్యాక్స్ ఏరియా అండి. కంప్లీట్గాను నూట ఎనభై మూడు గజాల్లో అద్భుతంగా కన్స్ట్రక్షన్ చేశారనమాట. ఎవరైనా ఈ టైంలో తీసుకుంటే మీకు చాలా బాగుంటుందండి, మంచి ప్రైజ్లు ఇస్తారు. కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ రేట్ పెరిగే అవకాశం ఉంది.
House ప్రైజ్ వచ్చేసరికి యాభై ఎనిమిది లక్షలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. అన్ని బ్యాంక్ లోన్స్ కూడా అవైలబిలిటీ ఉందండి. House అయితే మాత్రం అద్భుతంగా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇదే వెంచర్లో గ్రూప్ హౌస్లు అయితే మాత్రం తక్కువ బడ్జెట్లో డబుల్ బెడ్రూము అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి ఫ్రెండ్స్. ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. Thank you అండి. Thank you very much friends.